ఈరోజండి ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే పరిహారం ఏమిటి అంటే కనుకండి, డబ్బు అనేది ఎవరైతే నిలవటం లేదండి అని బాధపడుతూ ఉన్నారో, ఇంట్లో ఎంత డబ్బు వచ్చినా కూడా డబ్బు అనేది కంటికి కనపడకుండా మాయమైపోతుందండి. వచ్చే వరకే కనపడుతుంది, కానీ వచ్చిన తర్వాత ఏమవుతుందో అస్సలు తెలవట్లేదు అని చెప్పి ఎవరైతే టెన్షన్ పడుతున్నారో, ఖర్చులైతే తగ్గట్లేదు, చేతిలో డబ్బు అయితే ఆగట్లేదు, ఇవన్నీ కూడా అనర్థ శక్తుల వల్ల వచ్చే బ్లాకేజెస్ అని చెప్పాలి. ఈ పరిహారం వాటిని కరిగిస్తుందండి అత్యంత అద్భుతంగా. ఇక ఎవరైనా ఒక పని మొదలు పెడితే మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఏదన్నా అప్లికేషన్స్ పెట్టుకుంటే అక్కడ ఆగిపోతాయి. ఇక జాబు అప్లికేషన్ అయి పెడితే రిప్లై రాకపోవటం, అలాగే బిజినెస్లో డీల్స్ అనేవి నిలిచిపోవటం, బిజినెస్ చేస్తూ ఉంటే ఆ పని అనేది నిలిచిపోవటం, డబ్బులు ఏదైనా అర్జెంటుగా ఎమర్జెన్సీలో ఎవరినన్నా అడిగినా దొరకకపోవటం, అలాంటివన్నీ కూడా అన్నమాట. అంతేకాకుండా మీరు అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేసిన ఏదో ఒకటి అడ్డుపడి ఇక ఆ అప్పుని పెంచేస్తూ కొత్త అప్పులు చేసే పరిస్థితిలోకి వెళ్ళనీయకుండా చాలామంది అండి అప్పులు చేస్తూ ఉంటారు. వారు అప్పుల్ని తీర్చడానికి వెళ్తే ఏదో ఒక దుష్టశక్తులు అడ్డపడ్డట్టు ఇక ఆ అడ్డం పడి అప్పులు అనేవి తీరనీయకుండా చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటి అడ్డంకులన్నింటినీ కూడా పోగొడుతుందన్నమాట. అంతేకాకుండా ఎవ్వరు లేనప్పుడు కూడా ఇంట్లో భారంగా అనిపిస్తుంటే అద్దాలు పగలటం, వస్తువులు పడిపోవటం, వస్తువులు అనేవి ఉన్నట్టుండిగా రిపేర్లకు రావటం, పని సరిగ్గా జరగకపోవటం, ఇవన్నీ కూడా గృహదోష సూచనలు అన్నమాట. ఈ పరిహారం ఆ దృష్టిని తగ్గిస్తుంది. ఇక జాబ్ బిజినెస్లో ఆలస్యాలు, మీరు ఎంత ప్రయత్నిస్తున్నా ఇది జరగటం చాలా ఆలస్యం అవుతుంది అంటే అది అదృష్ట ద్వారాన్ని తెరుస్తుంది ఈ పరిహారం చేస్తే. అంతేకాకుండా అండి కొన్ని ఇళ్లల్లో అనమాట శక్తి అనేది స్ట్రక్ అయిపోయి ఉంటుంది. ఎంత ప్రయత్నించినా కొత్త విషయాలు రావు, ఈ బాధలు అనేవి బయటికి పోవన్నమాట. ఈ పరిహారం ఆ శక్తిని అత్యంత అద్భుతంగా కదిలిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంతేకాకుండా కుటుంబంలో తరచుగా జరిగే చిన్న చిన్న గొడవలు పెద్ద పెద్ద కారణాలు విడిపోయి ముఖాలు చూసుకోకుండా విడిపోయే వరకు వస్తుంది. డిప్రెషన్లలోకి అంతకంటే ఎక్కువగా వెళ్ళిపోతున్నారు ఈ రోజుల్లోనే చెప్పాలన్నమాట. ఏంటంటే కారణాలు ఏవి ఉండవు వీటికి, అతి మామూలు విషయాల్ని ఎక్కువగా చేసుకోవటం అన్నమాట. ఇదేంటంటే ఇంటి శక్తి అనేది బ్యాలెన్స్ లేకపోవటం వల్ల అన్నమాట. ఈ పరిహారం అయితే మీకు శాంతిని తెస్తుంది. ఇక మీకున్న అడ్డంకుల్ని, ఇలాంటి డబ్బు సమస్యల్ని, ఇక అన్నిటినండి ఒక రకంగా చెప్పాలంటే డబ్బు అడ్డంకులు, పని నిలవకపోవటం, రుణ ఒత్తిడి, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి ప్రభావం, అదృష్ట ద్వారాలు మూసుకుపోవటం, ఇంట్లో శాంతి తగ్గటం, ఇవన్నీ కూడా మీరు ఈ పరిహారం చేస్తే కేవలం మీకు 24 గంటల నుంచి 3 రోజుల్లోనే మార్పు అనేది అత్యంత అద్భుతంగా కనిపిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇవాల్టి మన పరిహారం ఏమిటా అనుకుంటున్నారు కదా, కందిపప్పు ఒక 21 గింజలు తీసుకొని మీరు ఈ దిశలో కూర్చొని ఈ మాటని ఈ మంత్రాన్ని చెప్తే చాలు. ఇక అది చెప్పిన తర్వాత మీరు ఈ 21 గింజల్ని ఈ దిశలో పెడితే చాలు, ఇన్ని అద్భుతాలు మీ ఇంట్లో జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇవాళండి ఈ వీడియోలో మీరు చూడబోయేది ఏమిటంటే, మీ జీవితంలో డబ్బు గురించో అదృష్టం గురించో కాదు, ఒక అద్భుతమైన సంచలన మార్పు వీటన్నిటి గురించి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏదో ఒకదాని గురించి మాత్రమే కాదు, మీకు జీవితంలో అద్భుతమైన మార్పుల్ని, సంచలనమైన మార్పుల్ని తీసుకువచ్చే ఒక అద్భుతమైన వీడియో ఇది అని కూడా చెప్పాలి. చాలామంది జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ టర్నింగ్ పాయింట్ ఎప్పుడు బయట నుంచి రాదు, లోపల శక్తి మార్పు అయినప్పుడు మాత్రమే వస్తుంది. ఈరోజండి ఈ వీడియోలో మీరు చూసే శక్తి మీరు ఊహించని దానికంటే మూడింతలు వేగంగా పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చెప్పే ప్రతి పాయింట్ అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పాయింట్ అనేది మీ అదృష్టాన్ని అత్యంత అద్భుతంగా మలుపు తిప్పుతుందనే చెప్పాలి. అత్యంత అద్భుతంగా మీ చేతిలోకి డబ్బు తీసుకువచ్చి పెడుతుందనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేస్తే ఇక మీరు ఈ పాయింట్స్ మిస్ అయ్యి పరిహారం చేస్తే మళ్ళీ పని చేయలేదు అనుకుంటారు. ప్రతి ఒక్కటి ఇక మీరు కంపల్సరీగా ఫాలో అయిపోయి ఈ విధంగానే మీరు పరిహారం చేస్తే మీకు ఇక సంచలనమైన అద్భుతమైన మార్పులు అయితే వస్తాయి. మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
మన ఇంట్లో ఉండే సాధారణ కందిపప్పు, ఈ కందిపప్పుతో మనం కనుక రేపు ఈ విధంగా పరిహారం చేసామనుకోండి, కేవలం మీరు ఈ పరిహారం చేస్తే చాలు, ఇది మీ ఫైనాన్షియల్ డెస్టినీని మార్చే ఒక వింత శక్తి కలిగి ఉన్నాయి అని మీకు తెలుసా అని కూడా పండితులు అంటున్నారు. ప్రతి ఒక్క గింజలో కూడా ఒక సూక్ష్మ కాంతి ఉంటుంది. మన దాన్ని ఏమిటంటే పండితులు అగ్నిజ్యోతి అని పిలిచారనమాట. ఈ గింజలు అనేవి, కందిపప్పు అనేది మీ అదృష్ట తలుపులు మూసుకున్న, తిరగబడే శక్తి కలిగి ఉన్న, ఏ పని నిలిచిపోయినా, ఏ దారి కనిపించకపోయినా, జీవితంలో ఒకే చోట ఆగిపోయినా ఈ చిన్న పరిహారం ఒక పెద్ద ఎనర్జీ స్విచ్లా పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇప్పుడు ఈ మీరు చూడబోయే విషయాన్నండి బయటకు ఎవ్వరు చెప్పరు, ఎందుకంటే ఇది పని అయ్యే రహస్యం అనే చెప్పాలి.
మీ కుటుంబంలో కానీ మీ జీవితంలో కానీ ఎప్పుడైనా సరే ఎవరికైనా అయి తీరుతుంది ఇది. ఏంటంటే డబ్బు అనేది సడన్గా ఆగిపోతూనే ఉంటుంది, ఎంత ట్రై చేసినా రాదనమాట. ఇక అంతేకాకుండా పాపం కొంతమంది ఎంత కష్టపడి పనులు చేద్దామనుకొని కష్టపడి తిరుగుతున్నా కూడా జాబ్ అనేది వారికి దొరకనే దొరకదు. కోర్టు కేసులు అనేవి వేసుకుంటూ ఉంటారు కొంతమంది. ఇక అవి కూడా నిలిచిపోయినా, మనసు బరువెక్కినా, అంతా కూడా మీకు తలకిందులుగా అవుతున్నట్టు అనిపించినా మీరు కేవలం అండి ఈ 21 కంది గింజల్ని తీసుకొని మీరు ఈ పరిహారాన్ని చేస్తేనండి ఏంటంటే ఈ శక్తి అనేది మీ జీవితంలో ఒక ఇన్విజిబుల్ చేంజ్ అనేది మొదలవుతుంది దీని శక్తితో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది మంత్రాల శక్తి కాదండి, ఇది ప్రపంచం మీకు ఫేవర్ అయ్యే శక్తి అన్నమాట. మనం ఏదో ఒక దగ్గరికి తిరగాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే ఈ కందిపప్పు గింజల్ని మన అదృష్టాన్ని మళ్ళీ ఆన్లైన్లోకి తీసుకుని వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం డబ్బనే కాదండి, స్ట్రక్ అయిపోయిన జీవితం మళ్ళీ కదలాలి అనుకునే వారి కోసం ఎంత ప్రయత్నించినా, ఎంత ప్రార్థించినా, ఎంత కష్టపడ్డా ఎందుకో పని ప్రారంభం కావటం లేదు అని చెప్పి అనిపించిన వారికి ఈరోజు చెప్పబోయే రహస్యం మీ జీవితంలో మర్చిపోలేని మార్పునిస్తుంది. మీ జీవితానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింటే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీకు అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి పరిస్థితి అయితే ఎదురవుతూనే ఉంటుంది. ఏంటి, ఎందుకు నా అదృష్టం అకస్మాత్తుగా ఆగిపోయింది, ఎందుకు డబ్బు వచ్చి ఉండటం లేదు, ఎందుకు పని వచ్చినా అంచునే ఆగిపోతుంది, ఎందుకు నా శక్తి ఎక్కడో ఆగిపోయినట్టు అనిపిస్తుంది అని, మూసుకుపోయినట్టు అనిపిస్తుంది, కాళ్ళు చేతులు కట్టేసినట్టు అనిపిస్తున్నాయి, అసలు ఇదివరకు నేను చూపించిన నా తెలివంత ఏమైపోయింది, ఇప్పుడు ఇంత తెలివి తక్కువతనంగా ఎందుకు అయిపోతుంది, అప్పుడు తెలివి కదా నేను ఇప్పుడు చూపిస్తున్నాను, అయినా సరే నాకెందుకు ఇలా అవుతుంది అని చాలామంది ఎలా అంటే ఆలోచిస్తూ ఉంటారు. ఏమిటంటేనండి ఒక్కొక్కసారి పరిస్థితులు అనేవి అలా మారిపోతూ ఉంటాయన్నమాట. అయితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అన్నమాట ఈరోజు మీరు వింటున్న ఈ కందిపప్పు 21 గింజల రహస్యం అనేది చెప్పాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్పదలిచింది ఒక మాట, ఈరోజు మీ అదృష్టానికి ప్రారంభం. మీరు కేవలం చూడటమే కాదు, ఈ శక్తిని స్వీకరిస్తున్నారు. ఇక నుంచి మీ దారి, మీ ప్రవాహం, మీ ధనం ఇవన్నీ కూడా మీ వైపుకి తిరిగే టైం అయితే వచ్చింది. మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడూ ఉండవండి. ఇవి మధ్య మధ్యలో మనల్ని పరీక్ష చేయటానికి వస్తూ ఉంటాయి. అలాంటి పరీక్షలప్పుడు మనం ఇలాంటి పరిహారాలు అనే వాటిని పెట్టుకొని పాస్ అయిపోయి జీవితంలో అదృష్టాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే మీరు వినబోయే ఈ విషయం మీ జీవితంలో వచ్చే 24 గంటల నుంచండి ఇక మీకు 7 రోజుల్లోనే ఒక కొత్త వెలుగునైతే తీసుకువస్తుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటేనండి ఇది మన ఇంట్లో ఉండే సాధారణమైన కందిపప్పు గింజే. ఇది మనం సాధారణ వస్తువు ఏదో తినటానికి వాడతామని చాలామంది అనుకుంటారు.
కానీ దాని అసలు శక్తి అర్థమయ్యే రోజుతోనే మనిషి అదృష్టం ఏ స్థాయిలోకి ఎగబాగుతుందో చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కందిపప్పు అనే గింజలో దేవతల శక్తి బంధించబడి ఉంటుంది. ఇది మన పూర్వీకులకు తెలిసిన పెద్ద రహస్యం, కానీ ప్రపంచం తెలుసుకోలేని శక్తి అని కూడా పండితులు అంటున్నారు. పప్పు గింజలో అగ్నిదేవుడి జ్వాల ఉంటుంది. ఆ జ్వాల మన జీవితంలో మసకబారిన అదృష్టాన్ని మళ్ళీ వెలిగించే శక్తి కలిగి ఉంటుంది. మీరు చూసి ఓ కందిపప్పే కదా, ఏదో వంటల్లో వేస్తే సరిపోతుంది అనుకుంటారు. కానీ అది కేవలం కందిపప్పు మాత్రమే కాదండి. ఈ కందిపప్పు గింజలకి కానీ ఇది సాంప్రదాయక యోగ శక్తుల్లో ఉపయోగించే ఒక ఎనర్జీ సీడ్ అనేది చెప్పాలి. దాని గొప్పతనం ఏమిటంటే ఇది నిలిచిపోయిన జీవితాన్ని కదిలిస్తుంది, అదృష్టం ఆగిపోయిన మనిషికి దారి చూపుతుంది, మనసులో క్షీణించిన ధైర్యాన్ని మళ్ళీ వీరత్వంగా మార్చుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది కేవలం భారతీయ పద్ధతి మాత్రమే కాదండి. సాగంటి ప్రాంతాల్లో ఉన్న ఒక పురాతన ఆచారాల్లో, ఎత్తైన కొండ ప్రదేశాల్లో పిచ్చి శక్తుల్ని, దుష్ట శక్తుల్ని, అదృష్టరహితాన్ని తొలగించడానికి ఉపయోగించిన మహాగింజ కూడా కందిపప్పు గింజే అని కూడా పండితులు అంటున్నారు. అక్కడ పెద్దలు మూగ జంతువులు కూడా కందిపప్పు వాసన వచ్చిన చోట చెడు శక్తులు దగ్గరికి రావు అని చెప్తారు. అంతటి పవర్ ఉన్నది కందిపప్పులో. అగ్నిమూలం అంత అద్భుతంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. బతుకు నిలిచిపోయిన, దారులు మూసుకుపోయిన దేవతల శక్తి స్పందించాలంటే అగ్నితత్వాన్ని మనం మేల్కొల్పాలి. ఆ అగ్ని మేల్కొల్పు చేసే గింజే ఈ కందిపప్పు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మానవుడి అదృష్టం పడిపోయినప్పుడు మొదట మసకబారేది ధైర్యం. ధైర్యానికి ప్రాణం పెట్టి అగ్నిశక్తి. అది ఉన్న ఏ వస్తువు ఎంచుకున్నా ఆ వస్తువు మనిషికి జీవం పోస్తుంది. ఆ వస్తువు అందరికీ అందుబాటులో ఉన్నది కందిపప్పు. ఈ గింజ ఎంత పవర్ఫుల్లో తెలిసాక సాధారణంగా మనం చూస్తున్న కందిపప్పు గింజ వాస్తవానికి అదృష్టపు గింజ అని కూడా పండితులు అంటున్నారు. దీన్ని పట్టుకొని ఆలోచించిన వెంటనే మనసులో జ్వాల ఉప్పొంగుతుంది. దీన్ని తాకిన చోట నిద్రలో ఉన్న శక్తులు కూడా మేల్కొంటాయి. దీనిపై దృష్టి పెట్టిన చోట నిలిచిపోయిన పనులని వేగంగా అందుకుంటాయి. ఎన్ని చెడు చూపులు, ఎన్ని చెడు మాటలు, ఎంత చెడు ఆలోచనలు మన అడుగులను ఆపినా ఈ గింజలోని అగ్నిశక్తి వాటన్నిటిని కూడా దహనం చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక యోగుల మాటల్లో కందిపప్పు అంటే మనిషి అదృష్టానికి పెట్టే రాజముద్ర అన్నమాట. ఇది ఇంట్లో ఉండే ఒక చిన్న దేవాలయం అని కూడా చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే కందిపప్పు ఒక గింజ కాదు, జీవితం రీస్టార్ట్ అవ్వటానికి దేవుడు మనకిచ్చిన సీక్రెట్ కోడ్ అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఇక్కడే మీ జీవితం ఒక కొత్త దిశలోకి మళ్ళుతుంది. ఇక్కడ మీ అదృష్టం నిద్రలేస్తుంది. ఇక్కడే మీ ఎత్తుపల్లాలనేవి సరిగ్గా నిలబడతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక ఈ కందిపప్పు పరిహారం అండి చేయటానికి బెస్ట్ టైం ఏదంటే ఉదయం బ్రహ్మ ముహూర్తం 4:30 నుంచి లేదా 6 వరకు. ఇది మీరు చేయగలిగితే ధన ప్రవాహం, అదృష్ట శక్తి పని ప్రారంభం అన్నమాట. చాలా అంటే చాలా వేగంగా యాక్టివ్ అవుతాయి. ఇది శ్రేష్టమైన సమయం ఇది. అయితే ఇక ఈ టైంలో మాకు కుదరదండి, మేము చెయ్యలేము, లెగలేము అనుకున్నవారు ఉదయం సూర్యోదయం తర్వాత 7 నుంచి 9 మధ్యలో చేసుకోవచ్చు.
సూర్యశక్తికి అద్భుతంగా పనిచేసే టైం అని కూడా చెప్పాలి. కందిపప్పులోని అగ్నితత్వం ఈ సమయంలో రెట్టింపు పనిచేస్తుంది. ఈ టైంలో చేస్తే అడ్డంకులు తొలగిపోవటం, దృష్టి దోషం తగ్గిపోవటం త్వరగా జరుగుతాయి. ఇది కూడా మాకు కుదరదండి, ఇక ఆఫీస్లో హడావిడి, పిల్లల్ని స్కూల్కి పంపించే హడావిడి అనుకుంటే సాయంత్రం 5 గంటల నుంచి 6:30 మధ్యలో చేసేసుకోవచ్చు. అంటే సూర్యుడు అస్తమించే ముందు ఒక గంట అన్నమాట. ఈ సమయంలో నెగిటివ్ ఎనర్జీ బలహీనం అవుతుంది, మానసిక ఒత్తిడి తగ్గి ధైర్యం పెరుగుతుంది. సాయంత్రం చేసేటప్పుడు ఆర్థిక బ్లాకేజెస్ అన్నీ తొలగిపోతాయి. మీరు ఇక ఏ టైంలో చేయకూడదు అన్నది కూడా చూసుకుందాం. రాత్రి 8 తర్వాత చేయకూడదండి. ఏమిటంటే ఇక 6:30 వరకే చేసుకోవాలి సాయంత్రం. అలాగే నిద్ర ముంచుకొస్తున్న సమయంలో, కోపం, ఏడుపు, నిరాశలో ఉన్నప్పుడు, చాలా గందరగోళంగా ఉన్న సమయంలో అస్సలు చేయకూడదు. ఈ టైంలో చేస్తే ఫలితం తగ్గిపోతుంది. ఇక మీకు ఏ టైంలో చేయాలో, మీకు ఏది సౌకర్యంగా ఉంటుందో ఈ 3 టైమింగ్స్లో చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని వచ్చేసి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయకండి. అలాగే ఏదన్నా అంటూ సృష్టి ఉన్నా కూడా మీరు చేయకుండా ఉంటేనే మంచిది. అవన్నీ అయిపోయాక చక్కగా చేసేసుకోండి. ఇంకా ఈ పరిహారం చేసేటప్పుడు అండి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకున్న తర్వాత మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. చేతులండి తప్పకుండా శుభ్రంగా ఉండాలి. చేతిలో దుమ్ము, ఆయిల్, చెమట ఉంటే కందిపప్పు గింజల్లో శక్తి అనేది యాక్టివ్ అవ్వదన్నమాట. కాబట్టి ముందుగా సబ్బుతో చేతుల్ని శుభ్రంగా కడుక్కోండి. రెండవది వచ్చేసి ఆలోచనలు మీరు శాంతిగా ఉండాలి. కోపంతో, ఏడుపుతో, టెన్షన్తో, నెగిటివ్ ఆలోచనలతో పరిహారం చేయొద్దు. ఏదో చేస్తే పని అయిపోతుందిగా చెప్పారు కదా అన్నట్టు అలా చేస్తే గింజలకు మానసిక వ్యతిరేకత అనేది ఇక ఒక రకంగా ఏర్పడుతుందనే చెప్పాలి. కాబట్టి మీరు ఆ విధంగా కూడా చేయవద్దు, నమ్మకంగా చేయండి. మూడవది వచ్చేసి 21 గింజలు ఖచ్చితంగా లెక్క పెట్టాలండి. 20 లేదా 22 పెడితే శక్తి కుదరకపోవచ్చు. ఇక నెక్స్ట్ 21 ఎందుకు పెట్టాలో కూడా తెలుసుకుందాము. అయితే ఇంకొకటి నాలుగవది వచ్చేసి గింజలు నేలపై పడకూడదు. గింజలు నేలపై పడితే ఆ శక్తి బలహీనం అవుతుంది. కాబట్టి పడ్డ వాటిని కాకుండా కొత్తవి తీసుకోండి. ఐదవది వచ్చేసి గింజలండి ఉపయోగించేవి పచ్చిగా పగుళ్ళు లేకుండా ఆరోగ్యంగా ఉన్నాయి కావాలి. చచ్చులు, పుచ్చులు, విరిగిన, నల్లబడిన, కీటకాలు తిన్న గింజల్ని వాడద్దండి. ఆరవది వచ్చేసి ఈ పరిహారం చేసే చోట ముందుగా నేల అనేది శుభ్రం చేసుకోవాలి. ఏంటంటే పరిభ్రమణ శక్తికి ఇది చాలా ముఖ్యమైనది. దుమ్ము, చెత్త, నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట చేస్తే ఫలితం తగ్గిపోతుంది. ఏడవది వచ్చేసి మీరు కూర్చునే దిశ కరెక్ట్గా ఉండాలి. అది ఏ దిశ అన్నది కూడా చెప్తాము. ఎనిమిదవది వచ్చేసి గింజలు పెట్టే దిశ కూడా తప్పకుండా కరెక్ట్గా పెట్టాలన్నమాట. అట్లా పెడితేనే ఎనర్జీ అనేది పూర్తిగా యాక్టివ్ అవుతుంది. వేరే దిశలో పెడితే ఎనర్జీ యాక్టివ్ కాదు. ఇక తొమ్మిదవది వచ్చేసి ఈ సమయంలో మీరు ఎవ్వరి మాటలు వినకూడదు, నిశ్శబ్దంగా చేయాలన్నమాట. మాట్లాడుతూ ఈ పరిహారం చేస్తే పని చేయదు. ఫోన్ కూడా మీరు మ్యూట్లో పెట్టేసుకుంటేనే మంచిది. మీరు శక్తితో కనెక్ట్ కావాల్సిన సమయం అన్నమాట. ఇక కాబట్టి ఇవన్నీ కూడా మీ ఎనర్జీని బ్రేక్ చేస్తాయి. కాబట్టి మీరు నిశ్శబ్దంగా చేయాలి. పరిహారం చేస్తున్నప్పుడు నవ్వటం, మాట్లాడటం అలాంటివి ఏవి చేయకూడదు అనమాట. ఎందుకంటే మీరు అత్యంత అద్భుతమైన ఒక శక్తివంతమైన పరిహారాన్ని మీరు చేస్తూ ఒక శక్తిని ఆహ్వానిస్తున్న సమయం కాబట్టి దీంట్లో డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. ఇక పరిహారం పూర్తయిన తర్వాత అండి గింజల్ని మార్చకూడదు. ఒక్కసారి పెట్టిన గింజల్ని చేతితో కదపటం, మార్చటం, ట్రై చేయటం చేయకూడదు. కాసేపు అలాగే ఉంచేయాలి. అయితే కనీసం అండి 15 నిమిషాలు ఈ పరిహారం చేసిన తర్వాత మీరు శాంతిగా ఉండాలి. శక్తి మీ శరీరంలో స్థిరపడుతుంది. ఇక కందిపప్పు గింజల్ని ఆడటం, రుద్దటం, పక్క వారికి ఇవ్వటం, పిల్లలతో ఆడుకోవటం ఇలాంటివన్నీ పూర్తి నిషేధం అన్నమాట. ఇవన్నీ చేస్తే కనుక మీకు ఫలితం అయితే 24 గంటల్లోపే వస్తుంది. కొంతమందికి అయితే 5-6 గంటల్లోనే అద్భుతమైన ఫలితం కూడా వచ్చిందండి అని చెప్పారు. అయితే ఇప్పుడు మనం కందిపప్పు పరిహారంలో ఎందుకు 21 గింజలు మాత్రమే వాడాలి అన్నది తెలుసుకొని మనం నెక్స్ట్ పరిహారం ఏంటో చూసేసుకుందాం. దీనికి పురాతన తత్వం, అగ్నిశక్తి, గోప్యమైన సంఖ్య, శాస్త్రం, దేవత ఎనర్జీ అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. అంటే 21 అంటే త్రిమూర్తుల శక్తి సంఖ్య 3 × 7 = 21, 7 3 21 కాబట్టి ఇందులో 3 బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, 7 ధన అదృష్ట చిక్కుల్ని తొలగించే 7 శక్తులు. ఈ రెండు కలిసినప్పుడు రక్షణ ప్లస్ ధనం ప్లస్ అవకాశం ప్లస్ ఆరంభాల ఫలితాలు వస్తాయి. 21 అంటే అగ్నితత్వం పూర్తి చక్రం. ఇక అంటే కందిపప్పు అంటే అగ్నితత్వం, అగ్నిశక్తిని పూర్తిగా యాక్టివ్ అయ్యే సంఖ్య 21 మాత్రమే అన్నమాట. అంటే 21 గింజల అగ్నిజ్వాల అనేది పూర్తిగా మేల్కొంటుంది అని కూడా చెప్పవచ్చు. 1 మొదలు, 2 కదలిక, 3 ఫలితం. ఇది సంఖ్యాశాస్త్రంలో శక్తివంతమైన ప్రోగ్రెషన్ కోడ్ అనమాట. 21 అంటే మొదలు, వేగం, ఫలితం, ఈ 3 ఒకేసారి పనిచేసే ఎనర్జీ. ఇక 21 అంటేనండి చెడు దృష్టిని కరిగించే సంఖ్య. ప్రాచీన సంస్కృతంలో దృష్టి దోషం, పని ఆగిపోవటానికి తొలగించే పవర్ఫుల్ నెంబర్ ఏదైనా ఉందా స్వామి అంటే 21వ నెంబర్ అని కూడా చెప్పారు పండితులు. అందుకే బాబాలు, యోగులు, పెద్దలు అందరు కూడా అండి ఇక పువ్వులు ఏది వాడినా 21 అనే కౌంట్తో వాడేవారు. పండ్లు పెట్టినా ఏది పెట్టినా అనమాట. 21 అంటే కుబేర శక్తిని స్పందించే సంఖ్య కూడా అనమాట. కుబేర తంత్రంలో 21 ధనద్వారం అని కూడా ఉంటుంది. అంటే మనీ డోర్ నెంబర్ కూడా 21 అనమాట. ఇక 21 అంటే మనసు స్థిరపడే మానసిక సంఖ్య. మనిషి మనసు 21 సెకండ్లలో ఒక ఆలోచనని ఫిక్స్ చేసుకుంటుంది. అందుకే మంత్రం 21 సార్లు చెప్పాలి, దీపం 21 సార్లు చూడాలి, ధ్యానం 21 సార్లు కౌంట్ చేయాలి. పురాతనం నుంచి ఇదే పద్ధతి అనమాట. ఇదే ఎనర్జీ కందిపప్పు మీద యాక్టివ్ చేస్తుందన్నమాట. సంపూర్ణ పరిహార చక్రం 21 గింజలు అంటే 20 అంటే అసంపూర్ణం, 22 అంటే అదనపు అగ్ని, శరీరానికి హీటు, మనసుకి ఒత్తిడి వస్తుంది. కాబట్టి మీరు పవర్ఫుల్ బ్యాలెన్స్ అంటే 21 తీసుకుంటే చాలు. ఇక చెప్పిన టైమింగ్స్లో మీ ఇష్టం అండి, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ టైమింగ్ తీసుకొని చేసుకోండి. ఇక దిశ ఎటువైపు కూర్చోవాలి అంటే తూర్పు దిశ వైపు ముఖం ఉంచుకొని కూర్చోవాలి. తూర్పు అంటే ఉదయం, సూర్యుడు ఉదయం అయ్యే దిశ కాబట్టి తూర్పు దిశలో చేసిన పరిహారం జీవితంలో నిలిచిపోయిన పని ముందుకి నెడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎలా కూర్చోవాలి?
నేలపై లేదా మృదువైన రగ్గుపై కూర్చోండి. వెనుముక నిటారుగా ఉంచాలి. ఎడమ చేతిలో 21 గింజలు పెట్టుకోండి. ఇక ఏ మంత్రం చెప్పాలి అన్నది కూడా ఇక్కడ తెలుసుకుందాం. మీకు చెప్పటానికి ఒక అత్యంత శక్తివంతమైన ధన అడ్డంకి నివారణ మంత్రం అయితే ఉంది. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు చెప్తే ఇక ఏమవుతుందంటే, ఇలా చేసేటప్పుడు కందిపప్పు గింజలపై మీ శక్తి అనేది పడుతుందన్నమాట.
ఇలా ఏం చేస్తారంటే ఈ 21 కంది గింజల్ని మీ చేతిలో పట్టుకొని నెమ్మదిగా ఒకసారి ఇలా స్లోగా శ్వాస పీల్చుకొని వదలండి. నెమ్మదిగా అలా కూర్చోండి, రిలాక్స్గా ప్రశాంతంగా ఉండండి. ఒక 10 సెకండ్లు కళ్ళు మూసుకొని తర్వాత ఏం చేస్తారంటే ఈ కంది గింజల్ని మీ కుడి చేతిలోనే పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత మీరు ఈ విధంగా చెప్పాలి. ఏంటంటే ఓం హ్రీం శ్రీం ధనదాయకాయ నమః అని. మళ్ళీ ఒకసారి అండి, ఓం హ్రీం శ్రీం ధనదాయకాయ నమః అని. ఈ మంత్రం అర్థం వచ్చేసి నా ఇంటి లోపలికి ధన ప్రవాహం రావటానికి దారి తెరుచుకుంటుంది అని చెప్పినట్లు అనమాట.
ఈ మంత్రాన్నండి మీరు ఈ విధంగా ఈ చెప్పుకుంటూ మీరు చక్కగా ఈ గింజలన్నింటినీ మీ కుడి చేతిలో పెట్టుకొని మీరు ఈ మంత్రాన్ని
21 సార్లు, మనం 21 గింజలు వేసుకున్నాం చేతిలో కాబట్టి ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు జపించాలి. ఇలా చెప్పేటప్పుడు ఏమవుతుందంటే కందిపప్పు గింజలపై మీ శక్తి అనేది పడుతుందన్నమాట. ఈ మంత్రం తర్వాత గింజల్ని ఎక్కడ పెట్టాలి అంటే ఇక్కడ పరిహారం యొక్క అసలు శక్తి ఉంది. ఈ గింజల్ని ఇంటి ఉత్తర దిశలో పెట్టాలన్నమాట. ఉత్తరం అంటే ధనం, కుబేర శక్తి. మీ ఇంట్లో ఉత్తరం వైపు గోడ పెట్టే బీరువా, చిన్న ఏదైనా అల్మారున్నా సరేనండి, ఏదైనా గిన్నె తీసేసుకోండి అక్కడ, లేకపోతే ఒక చిన్న కాగితమైనా తీసుకోండి, లేదా ఒక ప్లేట్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. వాటి మీద ఈ గింజలను ఉంచాలి, కింద మటుకు పెట్టకూడదు, గుర్తు పెట్టుకోండి. 3 రోజులు అక్కడ అలాగే ఉంచేసేయాలి. తర్వాత ఏం చేయాలంటే 3 రోజుల తర్వాత ఈ గింజల్ని చెట్టు వేర్ల దగ్గర బయట పెట్టేయాలి. ఎవరి తొక్కని దగ్గర, చెట్ల మొదట్లో వేసుకోవాలి, ఇంట్లో వేయవద్దు, బయట ఎక్కడన్నా వేయండి, లేదా పారే నీళ్ళల్లో వేసినా సరే. ఇక మీరు చెట్టు అంటే ఏదన్నా గుళ్ళల్లో చెట్లు ఉంటాయి కదండి, వేప లేకపోతే ఇది రావి చెట్టు అట్లాంటివి, ఆ చెట్ల దగ్గర వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక ఈ విధంగా చేయటం వల్ల అండి మీరు అద్భుతమైన ఫలితాన్ని అయితే చూస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. సాధారణంగా మీకు చేసిన 24 గంటల్లోనే ఒక శక్తిలో మార్పు అయితే మొదలవుతుందన్నమాట. మీరు పనులన్నీ అవుతాయి, అప్పులన్నీ తగ్గుతాయి, డబ్బు అయితే విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొక విషయం కూడా ఉందండి, అప్పుడే అయిపోయిందని స్కిప్ చేయకండి. ఈ 21 గింజల కందిపప్పు పరిహారానికి మేము మంత్రాలు చదవమండి, మరి మేము ఎలా చేసుకోము అనే వారికి ఒక స్విచ్ వర్డ్ కూడా ఉంది. ఆ స్విచ్ వర్డ్ వచ్చేసి ఇక ఏమిటంటేనండి, గోల్డెన్ శ్రీ
ఫ్లో. గోల్డెన్ అంటే అడ్డంకుల్ని బంగారంలా మార్చే శక్తి అనమాట. శ్రీ అంటే లక్ష్మీ శక్తిని ఆకర్షించే వైబ్రేషన్. ఫ్లో అంటే డబ్బు ప్రవాహం ఆగిన చోటే తిరిగి తెరవటం అనమాట. ఈ మూడు కలిసినప్పుడు మీరు మాటల్లో చెప్పలేని మంత్రశక్తిని అదే విధంగా తీసుకొస్తుందన్నమాట. ఎలా చెప్పాలి దీన్ని అంటే తూర్పు వైపు కూర్చొని 21 గింజల్ని ఎడమ చేతిలో పట్టుకోవాలి, కుడి చేతిలో కాదనమాట. ఈ స్విచ్ వాడిని 21 సార్లు చెప్పాలి. Golden Shri flow, golden Shri flow అనుకుంటా. ఇది మంత్రంలానే పనిచేస్తుంది అన్నమాట. అద్భుతంగా పనిచేస్తుంది. మనసులో ఉన్న మీకు తికమక ఆలోచనలన్నీ తొలగి డబ్బుని అడ్డుకునే నెగిటివ్ బ్లాక్లన్నీ కరిగిపోతాయి. ఇక ఏంటంటే ఇది ఎవరైనా చెప్పచ్చా అంటే మంత్రం చదవలేని వారు, పదాలు గుర్తుపెట్టుకోలేని వారు, హిందీ సంస్కృతం తెలియని వారు, పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా ఈ స్విచ్ వర్డ్తో చేయొచ్చు అనమాట. ఇక ఏంటంటే ఎవరికి అది ఈజీగా ఉంటే దాంతో చేసుకోండి, ఎందుకంటే రిజల్ట్ అయితే అందరికీ అద్భుతంగా వస్తుందన్నమాట. బయటికి చెప్పుకోలేమన్న వారు మనసులో చెప్పుకున్నా సరిపోతుంది, మీరు బయటికి చెప్పుకునే అవసరం లేదు.